ఈ ఇయర్ tenth class ఎగ్జామ్స్కి అపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best. Tenth అయిపోయినాక ఏం చేయాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అందరూ ఒకటే ప్యాటర్న్ ఫాలో అవుతారు, tenth, inter, BTech. ఇంటర్లో ఏదో కాలేజ్కి వెళ్తాం, వాడు ఐఐటి అంటాడు, మన వాళ్ళు పేరెంట్స్ గుడ్డిగా జాయిన్ చేస్తారు ఐఐటి అని. ఇంటర్ అడ్మిషన్ తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడగండి. జేఈ మెయిన్స్ అంటే ఏంటి, జేఈ మెయిన్స్ తర్వాత అడ్వాన్స్ అంటే ఏంటి, ఎన్ని ఐఐటి కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని అడ్మిషన్స్ వస్తాయి. జేఈ మెయిన్స్ క్లియర్ చేసిన తర్వాత అడ్వాన్స్ రాస్తారు, అడ్వాన్స్ రాసిన తర్వాత ఐఐటి. ఐఐటి అనేది ఎప్పుడో లాస్ట్ స్టెప్, దాన్ని ముందటేసుకొని ఇప్పుడు కాలేజెస్ బిజినెస్ చేస్తున్నాయి. మీరు వాళ్ళ ట్రాప్లో పడకండి. ఐఐటిలో సీట్ రావడం చాలా కష్టం. ఆల్ ఓవర్ ఇండియా మీకు eight hundred see eighteen thousand seats ఉంటాయి. ఫస్ట్ మెయిన్స్ క్లియర్ అవ్వాలి, దాని తర్వాత అడ్వాన్స్ క్లియర్ అవ్వాలి. మెయిన్స్ క్లియర్ చేయడమే చాలా గగనం. That mains clear అయినా top two lakhs fifty thousand వాళ్ళని మాత్రమే అడ్వాన్స్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. దానిలో మళ్ళీ కేటగిరీ వైజ్ ఉంటుంది. ఆ టూ ల్యాక్స్ ఫిఫ్టీలో మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది అడ్వాన్స్, దాంట్లోకి వెళ్ళి మీకు ఐఐటి అడ్మిషన్స్ వస్తాయి. వాళ్ళు ఇప్పుడున్న కాలేజ్ ఏం చేస్తున్నారు అంటే ఈ ప్రాసెస్ ఏం చెప్పరు, డైరెక్ట్ ఐఐటి ఐఐటి నేర్పిస్తామండి అంటారు. ఒక్కసారి ఆలోచించి ఐఐటిలో అడ్మిషన్ తీసుకోండి. ఎంసెట్ ఉందండి ఇక్కడ స్టేట్ లెవెల్కి, లేదు అంటే tenth అయిపోయినా చాలా కోర్సెస్ ఉన్నాయి, అవి ట్రై చేయండి. ఎప్పుడు ఇంటర్ బీటెకేనా, ఏవియేషన్ కోర్సెస్ ఉన్నాయి, డిప్లొమా ఉంది, హోటల్ మేనేజ్మెంట్స్ ఉన్నాయి, వెతకండి కొత్తవి. రేపు పొద్దున ఇంకొక టూ టు త్రీ ఇయర్స్లో ఏఐ డెవలప్ అయిపోయిన తర్వాత జాబులు రావు, జాబులు ఉండవు. అప్పుడు ఏం చేస్తారు అందరు బీటెక్లు చేసి? వేరే కూడా ట్రై చేయండి. All the best.